జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు మరో కొత్త పదం చమసహ అంటే Spoon, చెంచా. చమసహ అనే పదం. భోజనాలు చేస్తూనే ఉన్నాం. నాకు మీరు ఎవరైతే ఈ పదాలను ఇంట్లో ప్రయోగిస్తూ ఉన్నారో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మేము వాడుతున్నాం ఈ పదాలు, పిల్లలు వాడుతున్నారు, కొన్నిసార్లు మర్చిపోతున్నాం, ఇంకా చేయాలి, ఇలా ఏదో ఒకటి మాట్లాడండి. చమసహ అంటే Spoon, చెంచా అని అనమాట. చమసహ స్వీకరోతు, Spoon తీసుకోండి. ఓకే. ఏకహ చమసహ శాకం పరివేషయతు, ఒక్క Spoon చాలు. అట్లా పరివేషయతు మనకొచ్చు, శాకం వచ్చు, ఏకహ రాదు. లేకపోతే చమసహ అలా పెట్టేసి ఏకహ రాకపోయినా వదిలేసేసి ఒక Spoon అనే వ్యవహారం ఎక్కడెక్కడ చేస్తామో అక్కడక్కడ ఆ పదాలన్నింటినీ కూడా మనం కూర్చి ట్రై చేద్దాం. చమసహ స్వీకరుతు, టేక్ the spoon. అలాగే పరివే చమసేన పరివేషయతు అంటే అక్కడ విభక్తి వచ్చింది, మీరు ఇంకా విభక్తుల వరకు రాలే కాబట్టి జస్ట్ చమసహ పరివేషయతు అని అనేసండి. ఇప్పుడు విభక్తులు అవన్నీ కూడా తప్పులు పెట్టుకోవద్దు. మనకి జస్ట్ ఆ పదాలు మనకి స్ఫురణకు ఉండాలి, స్ఫురణకి రావాలి, అంతవరకే ఆలోచిద్దాం, సరేనా? జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక.